హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఎయిత్ పే కమిషన్ గురించి జూన్ థర్డ్న అయితే ఒక వెబ్ నోట్ రిలీజ్ అయింది. అది చూద్దాం. క్యాబినెట్ సెక్రటరీ వాళ్ళు చేశారు. సబ్జెక్ట్ వచ్చేసరికి immediate constitution of eighth eighth Central Pay Commission for revising the pay, allowances, pension and other benefits of central government employees. ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి ఎయిత్ సెంట్రల్ పే కమిషన్ అని చెప్పి వచ్చింది. మనకి సెవెంత్ సెంట్రల్ పే కమిషన్ వచ్చేసరికి ఫస్ట్ జనవరి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంప్లిమెంట్ అయింది. తర్వాత ప్రతి టెన్ ఇయర్స్కి ఒకసారి ఈ పే కమిషన్ అని ఒకటి రివైజ్ రివైజ్ అవ్వాలి. టూ థౌజండ్ సిక్స్టీన్లో అయింది కాబట్టి two thousand twenty six January first నుంచి ఎయిత్ పే కమిషన్ రావాలి. ఈ టెన్ ఇయర్స్ ఎందుకు ఈ పెరిగిన ఎక్స్పెండిచర్స్ అన్నిటి వల్ల కొంచెం ముందుగానే ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. మనకి ఎయిత్ పే కమిషన్ వస్తే basic pay twenty six K అవుతుంది. దాని తర్వాత కూడా government itself says that the inflation is in the range of four percent to seven percent. On average it shall be about five point five percent. The post COVID the inflation is higher than the pre COVID levels. Four percent నుంచి సెవెన్ పర్సెంట్కి పెరిగింది అని కూడా చెప్తున్నారు. కోవిడ్ ముందు కంటే కోవిడ్ తర్వాత ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉందని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. దీంతో పాటుగా ఎయిత్ సెంట్రల్ పే కమిషన్తో పాటు ఎన్పిఎస్ అని చెప్పి నేషనల్ పెన్షన్ నేషనల్ పెన్షన్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేశారు. దాని ద్వారా ప్రతి నెల శాలరీలో డిఏ అండ్ బేసిక్ పే నుంచి టెన్ పర్సెంట్ కట్ అవుతుంది. అంటే డిఏ పెరిగినప్పుడల్లా ఎన్పిఎస్ కటింగ్ కూడా పెరుగుతుంటుంది. దానివల్ల టేక్ హోమ్ పే తగ్గుతుంది. దీన్ని ఎన్పిఎస్ని తీసేసి C C S rules nineteen seventy two implement చేయండి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అడుగుతున్నారు. రీసెంట్గానే డిఏ ఫిఫ్టీ పర్సెంట్కి రీచ్ అయింది. కొన్ని అలవెన్సెస్ అయితే పెరిగాయి. House rent allowance, child education allowance, T A, transport, travel allowance అన్నీ పెరిగాయి. అలాగే ఎయిత్ పే కమిషన్ కూడా ఇమీడియట్గా కాన్స్టిట్యూట్ చేసి ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి ఒక లెటర్ అయితే వచ్చింది. Thanks for watching. Please like and subscribe.